మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మంత్రి శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా ఏఐ కంప్యూటర్ ల్యాబ్, ఏఐ బోధన పరికరాలను సమకూర్చిన అడవి శ్రీరాంపూర్ జెడ్పీహెచ్ఎస్ కు మంత్రి శ్రీధర్ బాబు గారిచే శంకుస్థాపన. ఇక రెండో అంశానికి వచ్చేసరికి మంథని నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటనలు, దానికి సంబంధించిన ఆసాంతం ఏం జరిగిందనేది మనం కూలంకుషంగా చర్చిస్తాం. మూడో అంశం, నేపాల్లో రక్షణ వలయం కరువు, నేపాల్ అగ్నిహోత్రంగా మారుతా ఉన్నది. ఇక మూడో అంశానికి వచ్చేసరికి గవర్నర్ బిల్లును పెండింగ్ పెట్టనీకి ఆస్కారమే లేదు అని సుప్రీం కోర్టు ఒక సంచలన తీర్పిచ్చింది. దానికి సంబంధించిన అంశాన్ని చదువుదాం. మళ్ళబోతే హైదరాబాద్ కు బుల్లెట్ ట్రైన్ రాబోతుంది. ఫ్యూచర్ సిటీ నుండి బందర్ పోర్ట్ వరకు ఒక ఎక్సలెన్సీ బుల్లెట్ ట్రైన్ ప్రతిపాదన నడుస్తా ఉన్నది. దానికి సంబంధించిన విశేషాలను చూద్దాం. ముందుగా the spinal cord of Telangana, తెలంగాణకు వెన్నెముకగా పనిచేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారి నిన్న మంథనికి అభివృద్ధి ఫలాలు అన్న అంశంతో నిన్న రావడం జరిగింది. దానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి గారితో కలిసి మంత్రి శ్రీధర్ బాబు గారు మంథని నియోజకవర్గంలోని పిల్లలతో కలిసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి టూల్ కిట్లను అదేవిధంగా చేయడం జరిగింది. మొదటగా మంథని నియోజకవర్గానికి సంబంధించిన మంత్రి శ్రీధర్ బాబు గారు 234 ఇండ్ల పట్టాలను, ఇండ్ల మంజూరీ పత్రాలను ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మంథని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగిన మీటింగ్ కు సంబంధించిన అంశాలను చూద్దాం. ఆల్రెడీ మంథనిలో సంపూర్ణ విద్యారంగ అభివృద్ధి కృషి చేస్తామని, అదేవిధంగా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి మున్సిపాలిటీలో 80 లక్షల రూపాయలతో నిర్మించిన ట్రాన్స్ఫార్మర్ రిపేరింగ్ సెంటర్ కు శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి సంబంధించి మనం ఒకసారి నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటనను ఆసాంతం చూద్దాం. ఇది మంథని నియోజకవర్గంలో విద్యపై విద్యాలయాలను ఏ విధంగానైతే దేవాలయాలుగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన అంశాన్ని మనం చూస్తా ఉన్నాం. మంథనిలో జరిగినటువంటి కార్యక్రమం ఇది. దీంతో పాటుగా.
దీంతో పాటుగా మంథని నియోజకవర్గంలోని ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పేదోడి కల నెరవేర్చే విధంగా బడుగు బలహీన వర్గాలకు ఏదైతే ఇందిరమ్మ ఇండ్లను ఇస్తామని చెప్పడం జరిగిందో దానికి సంబంధించి బడుగు బలహీన వర్గాలకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి నిన్న మంజూరీ పత్రాలను ఇవ్వడం జరిగింది. దాదాపుగా 234 మందికి కమాన్పూర్, ముత్తారం, మంథని, రామగిరి మండలాలకు సంబంధించిన 234 మందికి ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాలను ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఇప్పుడైతుందా?
నిర్మాణ కార్యక్రమం కాదు. ఈరోజు పంట పల్లె సీమలకు సంబంధించి ఏ ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం చేస్తూ ఉంటాం. చేసే క్రమంలో నిరంతరం ఉంటే అందుబాటులో ఉంటే చెప్పడం మీకు చెప్తాం. కూడా పెట్టడం నేరుగా సంప్రదించే ప్రయత్నం చేస్తాం. నేను మీ అందరూ కూడా మీ అందరి ఆశీస్సులు కోరడానికి ఈరోజు కార్యక్రమం కలెక్టర్ గారు కోరింది. దానిలో భాగంగా మేము అందరినీ పిలిచాం. మీకు ఆకలి నాకు ఆకలి లేదు, పొద్దున్నే తిరుగుతా ఉన్నాం. మరి అరేంజ్ చేసిండో లేదో అందరూ కూడా మన్నించాలి, మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం కార్యక్రమం చేస్తా ఉందని నిరంతరం మీరు ఆశీస్సులు
మంథని నియోజకవర్గానికి సంబంధించి 4 మండలాలకు ఏదైతే బిలో పవర్టీ లైన్ the top priority అన్న విధంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నియోజకవర్గంలో మంథని నియోజకవర్గంలో కడు పేదలకు ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు నిర్మించే కార్యక్రమానికి సంబంధించి నాంది పలకడం జరిగింది. ప్రతి ఒక్కరూ సొంత ఇంటిలో ఉండాలన్న లక్ష్యంతో పనిచేయడం జరిగింది. దానికి సంబంధించి నిన్న మంజూరీ పత్రాలను మంత్రి శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సంబంధించి ముత్తారం మండలానికి సంబంధించి పర్యటన చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ముత్తారం మండలంలోని దర్యాపూర్ ప్రాంతానికి సంబంధించి 2,80,00,000 రైతాంగానికి సంబంధించి 11 kV 11/33 kV sub station కు సంబంధించి 3311 kV substation నిర్మాణానికి సంబంధించి పూర్తి స్థాయిలో శంకుస్థాపన చేయడం జరిగింది. మరో అదనంగా 2 కోట్ల రూపాయలతోటి కూడా ఆ లైన్ ట్రాక్ పవర్ లైన్ కు సంబంధించిన కార్యక్రమాలు చేయడం జరిగింది. వాటికి సంబంధించి శంకుస్థాపనలు చేయడం జరిగింది. రైతాంగానికి పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫార్మర్ల రిపేరు, అదేవిధంగా రైతాంగానికి పూర్తి స్థాయిలో 24/7 పవర్ అందించేందుకు సంబంధించిన అంశాలకు సంబంధించి సబ్ స్టేషన్ల నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత ముత్తారం గ్రామంలో పర్యటించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు పలు పరామర్శలు, పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతూ ఇందిరమ్మ ఇళ్ల నమూనా ఇంటిని నిర్మాణానికి సంబంధించి రిబ్బన్ కట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ వారు స్వతహాగా స్వయం ఉపాధి వైపు ఆలోచన చేయాలని, రాబోయే రాజీవ్ యువశక్తి ద్వారా విద్య, ఉద్యోగం, నైపుణ్యం పూర్తి బాధ్యత ప్రభుత్వమే తీసుకుంటుందని, దాంతో పాటుగా ముత్తారం మండలానికి సంబంధించి అడవి శ్రీరాంపూర్ గ్రామానికి సంబంధించి అడవి శ్రీరాంపూర్లో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి నియోజకవర్గమైన కొడంగల్లో, మంత్రి నియోజకవర్గమైన అడవి శ్రీరాంపూర్లో దామోదర రాజనరసింహకు సంబంధించిన నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా ప్రారంభించబడినటువంటి టీ ఫైబర్ కు సంబంధించి దాదాపుగా ఒక అడవి శ్రీరాంపూర్ గ్రామానికి 1,50,00,000 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. తద్వారా 1100 ఇండ్లున్నటువంటి అడవి శ్రీరాంపూర్ గ్రామానికి ఆ నూతన ఫైబర్ టీ ఫైబర్ కేబుల్ ను వేయడంతో పాటుగా ప్రతి ఒక్కరికి ఒక డిజిటల్ టీవీని టీ ఫైబర్ ద్వారా అందించడం జరిగింది. దానితో పాటుగా ప్రతిరోజు వారికి సంబంధించిన 1.5 ఆ టీవీలకు సంబంధించి 1500 GB అంటారా అంత మెమోరీని ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వారి పిల్లలకు ఏఐ బోధనతో పాటు ఇంట్లోనే టీవీలోనే చూసుకునే విధంగా డిజిటల్ క్లాసులకు ఉపయోగపడే విధంగా పనిచేయడం జరిగింది. దానివల్లనే నిన్న ఏఐ ఈ ప్రపంచంలోనే ఏఐ ఆధారిత ల్యాబ్ సెంటర్ను ఆ మారుమూల ప్రాంతమైన అడవి శ్రీరాంపూర్లో ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి నిన్న మంత్రి గారు మాట్లాడుతూ అడవి శ్రీరాంపూర్లో చదువుతున్నటువంటి ఆ సిరి అనే అమ్మాయి గురించి అమెరికాలో చర్చ జరిగింది. అంటే ఈ రోజు మారుమూల ప్రాంతంగా ఉన్నటువంటి అడవి శ్రీరాంపూర్ను ఏఐకి క్యాపిటల్ ఆఫ్ the తెలంగాణగా తీర్చిదిద్దే బాధ్యతను భుజాన వేసుకుంటా అడవి శ్రీరాంపూర్ను అడవి శ్రీరాంపూర్ కాకుండా అధునాతన శ్రీరాంపూర్ గా తయారు చేస్తానని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఆ పాప మాట్లాడిన మాటలు, అదే విధంగా అక్కడున్న ఉపాధ్యాయులు కూడా మాకు ఇన్ని వసతులు సౌకర్యాలు కల్పించినటువంటి మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆ మొన్న ఈ మధ్యలో 15 లక్షల రూపాయలతోటి ఆ అడవి శ్రీరాంపూర్ జెడ్పీహెచ్ఎస్ కు నిధులు మంజూరు చేయడం జరిగింది. మళ్ళీ మరియు వారు మరొక 15 లక్షలు అడగడంతో మంత్రి శ్రీధర్ బాబు గారు వెంటనే కలెక్టర్ గారికి చెప్పడం, అక్కడే కలెక్టర్ గారు శాంక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. అడవి శ్రీరాంపూర్ ను రాబోయే రోజుల్లో ఏఐ శ్రీరాంపూర్ గా తీర్చిదిద్దుతాం, కృత్రిమ మేధా వనరులను తయారు చేస్తాం. మానవ వనరులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా అడవి శ్రీరాంపూర్ను తయారు చేస్తాం. నేను పుట్టిన ఊరు ధన్వాడతో సమానంగా అడవి శ్రీరాంపూర్ను అభివృద్ధి చేస్తానని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. కృత్రిమ మేధా పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ప్రతి గ్రామంలో ఇంటి వద్ద టీ ఫైబర్ కనెక్షన్ అందించడం జరిగిందని, పాఠశాలలో ఏఐ ల్యాబ్ ద్వారా ప్రతి విద్యార్థికి మెరుగైన విద్య అందుతుందని, హైదరాబాద్ లోని ప్రముఖ ప్రైవేట్ పాఠశాలకు దీటుగా మారుమూల ప్రాంతంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సౌకర్యం కల్పించేందుకు ఏఐ కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగిందని, భవిష్యత్తులో వచ్చే సాంకేతికతలను అలవాటు చేసుకుంటూ పోటీ ప్రపంచానికి సిద్ధం చేయాలని, మంత్రి నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలను పూర్తి స్థాయిలో డిజిటల్ క్లాసులను ఏర్పాటు చేయాలని, దీనికోసం సిఎస్ఆర్ నిధులు వినియోగిస్తామని అన్నారు. రోబోటిక్స్, డ్రైవర్లెస్ కార్ల వంటి సాంకేతిక అంశాలు పిల్లలకు నేర్పాలని అన్నారు. మంత్రిలో ఉన్న ప్రోటోటైపింగ్ ఇన్నోవేషన్ సెంటర్ ను విద్యార్థులు వాడుకోవాలని మంత్రి సూచించారు. ఏఐ టూల్స్, కృత్రిమ మేధ పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తుందని, టీచర్స్ కూడా ఏఐ బోధనపై శిక్షణ అందిస్తామని, పాఠశాలలో విద్యార్థులకు ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్ రావాల్సిన అవసరం ఉందని, దీనికోసం అవసరమైన చర్యలు తీసుకుంటామని అనంతరం ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ అందజేశారు. మరియు అడవి శ్రీరాంపూర్ గ్రామ పంచాయతీలోని టీ ఫైబర్ ద్వారా హైదరాబాద్ లోని కమాండ్ కంట్రోల్ అనుసంధానమైన టెక్నాలజీని వారు ప్రారంభించడం జరిగింది. మారుమూల ప్రాంతాలకు పూర్తి స్థాయిలో అధునాతన టెక్నాలజీని అందించే కార్యక్రమం చేపడుతున్నామని, కొంతమంది పనికిరాని విధవులు ఏదో మాట్లాడతారని, నిత్యం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఈ ప్రాంత ప్రజానికం అభివృద్ధి కోసమే పనిచేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఇక రెండో అంశానికి వస్తే, రాజ్యాంగబద్ధ పెండింగ్ బిల్లులు ఏదైతే రాష్ట్ర ప్రజా ప్రభుత్వం పంపినటువంటి బిల్లులను పెండింగ్ పెట్టే ఆలోచన గవర్నర్ చేయకూడదని, దానికి కోర్టులు జోక్యం చేసుకుంటాయని, రాజ్యాంగబద్ధంగా పంపించే బిల్లులను పెండింగ్ పెట్టే ఆలోచన గవర్నర్ మానుకోవాలని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి సుప్రీంకోర్టు సంచలన తీర్పు. పెండింగ్ బిల్లులు పెడితే ఊరుకోం, రాజ్యాంగబద్ధ పవర్స్ ఉన్న వాళ్ళు బాధ్యతల్లో విఫలమైతే చూస్తూ ఊరుకోం, ఎంత పెద్దవారైనా చట్టం ముందు సమానులే, నిర్ణయం తీసుకోవాలని మేము గవర్నర్ను ఆదేశించవచ్చు సుప్రీంకోర్టు. చట్టం రూపకల్పనలో కోర్టులు జోక్యం చేసుకోలేవు, గవర్నర్ ఆమోదం సైతం ప్రక్రియలో భాగమే కేంద్రం వాదన. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు ముగిసిన వాదనలు, తీర్పు రిజర్వ్. ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వారు పెండింగ్ బిల్లులను పెండింగ్ పెడితే ఊరుకోమని చెప్పడం జరిగింది. చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ తేల్చి చెప్పిండు. రాష్ట్రాల అసెంబ్లీలో ఆమోదించి పంపిన బిళ్లపై నిర్ణయం తీసుకునేందుకు రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధించిన గడువు తీర్పుపై రాష్ట్రపతి అభ్యంతరాలను లేవనెత్తుతూ సుప్రీంకోర్టుకు లేఖ రాయగా ఈ రెఫరెన్స్ పై 10 రోజులు వాదనలు విన్న సుప్రీం తీర్పును రిజర్వ్ చేసింది.
వాస్తవానికి పిఆర్ మున్సిపల్ బిల్లులో గవర్నర్ ఆమోదం తెలిపిండు. అదేవిధంగా ఏదైతే 50% రిజర్వేషన్ మించకూడదు అన్న దానికి కూడా గవర్నరే దానికి రాష్ట్రపతికి ఆర్డినెన్స్ పంపాల్సిన అవసరం లేదు, కొంచెం న్యాయశాఖ ఇంకొంచెం క్లీన్ గా అబ్జర్వ్ చేయాలని చెప్తా ఉన్నారు. మెమోలో తప్పుగా పేర్కొన్నట్టుగా తెలుస్తా ఉంది. పరిమితి ఎత్తివేసే బిల్లుకు గ్రీన్ సిగ్నల్ అంటూ ప్రచారం, సంబంధిత శాఖ ఉన్నతాధికారులకు సమాచారం కరువైంది. సమన్వయ లోపంపై విమర్శలు వస్తున్నాయని గవర్నర్ వద్ద 50% రిజర్వేషన్ల పరిమితి ఎత్తివేసే బిల్లు అట్నే పెండింగ్ లో ఉందని నిన్న చెప్పడం జరుగుతోంది. ఇకపోతే కవిత, సిద్దిపేట నుంచే హరీష్ పై కవిత యాక్షన్ ప్లాన్. 21న చింతమడకకు ప్రయాణం, ప్రత్యేకంగా ఎంగిలి పూల బతుకమ్మ వేడుకలు హాజరు కావాలని ఆహ్వానించిన గ్రామస్తులు. హరీష్ సంతోష్ పైన ఆరోపణలు. ఎంగిల పూల బతుకమ్మకు రండి, కవితకు చింతమడక గ్రామస్తుల ఆహ్వానం. హరీష్ భరతం పడతానని శపథం చేస్తున్న కల్వకుంట్ల కవిత. ఎక్కువ చదువుడెందుకు ఆమె గురించి. నేపాల్ మంటల వెనుక రాజకీయ నేతల అడ్డగోలు అవినీతి. దశాబ్దాలుగా కుటుంబ పాలన, 3-4 ఫ్యామిలీల చుట్టే అధికారం. తెలంగాణలో కూడా అట్నే ఉండే, 3-4 ఫ్యామిలీల చుట్టే అధికారం ఉండే. విదేశాల్లో పాలకుల పిల్లల జల్సాలు, కటిక దారిద్ర్యంలో స్థానికులు. భారీగా పెరిగిన నిరుద్యోగం, సోషల్ మీడియాపై బ్యాన్తో దెబ్బతిన్న టూరిజం, రాజకీయ అస్థిరత, 17 ఏళ్లలో 13 సార్లు మారిన ప్రభుత్వాలు. పొట్టకూటి కోసం యుద్ధానికి. నేపాల్ ను చాలా ఏళ్లుగా నిరుద్యోగం వెంటాడుతుంది. 2024 20.82 నిరుద్యోగ రేటు నమోదైంది. చాలా మంది విదేశాలకు వలస వెళ్లారు. వేలాది యువకులు రష్యా, ఉక్రెయిన్ ఆర్మీలో జాయిన్ అయ్యారు. 2024 ఫిబ్రవరి 11 వరకు 15,000 మంది రష్యన్ ఆర్మీలో చేరారు. వీళ్లకు అక్కడి ఆర్మీ నెలకు $4,000 ఇచ్చేది. కొద్దిపాటి ట్రైనింగ్ ఇచ్చి వారిలో ముందు వరుసలో నిలబెట్టేది. దీంతో వేలాది మంది నేపాలీలు రష్యా, ఉక్రెయిన్ వార్లో ప్రాణాలు కోల్పోయారు. ఈ అంశం కూడా యువత ఆగ్రహానికి కారణమైంది. రాజకీయ నేతలు పిల్లల ఫారెన్ నుంచి వస్తుంటే గూచి బ్యాగులతో ఇంటికి వస్తున్నారు. అదే నేపాల్ యువకులు మాత్రం ప్రాణాలు కోల్పోయి 6 అడుగుల క్లాత్లో శవాలై వస్తున్నారని జడ్జన్ యూత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. నెపో కిడ్స్, నెపో బేబీ, 17 ఏళ్లుగా 4 ఫ్యామిలీలే నేపాల్ ను రాజకీయ అస్థిరత్వం దిశగా తీసుకెళ్లినాయని చెప్తా ఉన్నారు. లేకపోతే బీజేపీలో మళ్ళీ పంచాయతీ నడుతుందా? అందరికీ పదవులు ఇవ్వలేం. కొత్త కమిటీ కూర్పుపై BJP state chief Ramachandra Rao high command ఆదేశాల మేరకే ఎమ్మెల్యే రాజా సింగ్ పై నిర్ణయం. కాళేశ్వరం ప్రాజెక్ట్ మొత్తాన్ని సిబిఐ ఎంక్వైరీకి అప్పగించాలని డిమాండ్. మొత్తంగా కొంత ఇచ్చిర్రా? ఏదో పంచాయతీ. ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్, 10 మంది మావోయిస్టులు మృతి. మృతుల్లో సెంట్రల్ కమిటీ మెంబర్, ఒడిశా రాష్ట్ర పార్టీ మెంబర్ మోడెం బాలకృష్ణ. 9 నెలలుగా బాలకృష్ణ టార్గెట్ గా భద్రతా బలగాల వేట. ఆయన తలపై కోటి రివార్డు. ఏడాదిలో ముగ్గురు కీలక నేతలు కోల్పోయిన ఒడిశా స్టేట్ కమిటీ. మావోయిస్టులు పాపం.
Future city to Bandar railway line రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసిన అలైన్మెంట్ ను పరిశీలించండి రైల్వే అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. గ్రీన్ ఫీల్డ్ కు హైవేకు ఇరువైపులా industrial corridor, Shamshabad to Chennai bullet train కోసం రైల్వే కనెక్టివిటీ 362 కిలోమీటర్ల మేర రీజనల్ రింగ్ రోడ్ వెంట రైలు ప్రాజెక్టు, భూపాలపల్లి నుంచి వరంగల్ మధ్య కొత్త రైల్వే మార్గం, Hyderabad Chennai, Hyderabad Bengaluru high speed rail alignment ప్రతిపాదనలకు మరోసారి పరిశీలించాలని వ్యాఖ్య. ఈ రోజు కూడా తూర్పున మంత్రి గారి పర్యటనలు ఉన్నాయి. మంత్రి గారి పలు అభివృద్ధి కార్యక్రమాలు, పలు పరామర్శలు, శంకుస్థాపనల మధ్య నేడు కూడా మంత్రి గారి పర్యటన సాగనున్నది. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, thank you, thank you.